యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ ఆర్టీవీ అంతర్జాతీయ వార్తా విశేషాలు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ ఆలేట్ ఆటం. ఆలేట్ ఆటం వరల్డ్ ఆర్టీవీ వార్తా విశేషాలు అనుదినం జనస్వరం నవ తెలంగాణ సమగ్ర తెలుగు దినపత్రికలోని ఈరోజు వార్తా విశేషాలు చూద్దాం. తెరపై కాషాయం సినిమాలే ప్రచారాస్త్రాలు, తెరపై కాషాయం సినిమాలే ప్రచారాస్త్రాలు అంటూ ఒక హెడ్డింగ్ ఉన్నది. దీనికంటే ముందు ఒక విషాదకరమైన వార్త ఏంటంటే, తొలితరం న్యూస్ రీడర్ శాంతి స్వరూప్ కన్నుమూత, సంతాపం తెలిపిన సీఎం రేవంత్, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తదితరులని. దీని గురించి సమగ్రమైన సమాచారం కాకుండా మనం శాంతి స్వరూప్ గారు డీడీ ఎయిట్లో మనం చూస్తూ ఉండేది తెలుగు వార్తల్లో. వారికి ఒక నిమిషం మౌనం పాటిద్దాం. జోహార్ శాంతి స్వరూప్ గారు, జోహార్ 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 శాంతి స్వరూప్ గారు, జోహార్ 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 శాంతి స్వరూప్ గారు, జోహార్ జోహార్. ఆలేటి ఆటం వరల్డ్ ఆర్టీవీ నుండి వారికి హృదయపూర్వకంగా సంతాప సందేశాన్ని తెలియజేస్తూ ప్రగాఢ సానుభూతి తెలియజేద్దాం. కొన్ని రోజుల్లో లోక్సభ ఎన్నికలు ప్రారంభం కానున్న అధికారంలో ఉన్న పార్టీ ప్రజలకు ఏం చేసిందో ఏం చేయబోతుందో చెప్పి మేనిఫెస్టోలో హామీల ఆధారంగా ప్రజలు ఓట్లు పొందే ప్రయత్నం చేయాలి. కానీ బీజేపీ ఇందుకు పూర్తిగా విరుద్ధంగా వ్యవహరిస్తున్నది. విద్వేషాన్ని విషయాన్ని చిమ్మే చలనచిత్రాలకు ఆధారపడుతున్నది. తనకు ప్రధాన ఆయుధమైన హిందుత్వ అంశానికి జాతీయతాన్ని భావోద్వేగాన్ని ముడిపెట్టి చరిత్ర వాస్తవాలను వక్రీకరిస్తూ సినిమాలు నిర్మించి ప్రజలకి వదులుతున్నది. ఇదండి ఎన్నికలప్పుడు ఎన్నికల ప్రణాళిక మేనిఫెస్టో చూపెడతారు కదా, ప్రతి రాజకీయ పార్టీ చెప్తారు కదా. ఇట్లా రెండు సంవత్సరాలు రెండు సార్లు నరేంద్ర మోడీ అధికారంకి వచ్చిన తర్వాత ఎన్నికల మేనిఫెస్టో చెప్పిండ్రు. దాంట్లో ఏమేమి చెప్పిండ్రు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాను అడుగుతుంది, గాలి మాటలైనా ఉన్న ఉద్యోగాలను ఊడగొట్టేసిండ్రు, మొత్తం ప్రైవేటీకరణ చేసి మొత్తం యాంత్రికీకరణతో మొత్తం made in India make in India పరిశ్రమలు మూతపడ్డాయి. పాతి కోట్ల మంది నిరుద్యోగులు ఉన్నారు ఈ దేశంలో. ప్రపంచంలో ఏ దేశంలో లేని ఏ దేశంలో లేని యువత ఈ దేశంలో ఉన్నారు. ఎనభై మూడు శాతం నూటికి ఎనభై మూడు శాతం ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో సెల్లులు ఒత్తుకుంటా పిల్లల్ని ఒత్తుకున్నట్టు ఒత్తుకుంటా ఏమి చేయాలని దిక్కుతోచే స్థితిలో తల్లిదండ్రులకు భారమై పరువు ప్రతిష్టలపై ఆత్మహత్యలు చేసుకుంటున్న భయంకరమైన పరిస్థితుల్లో ఇక్కడ రైల్వే స్టే రైల్వే కట్టల మీద కానీ హైదరాబాద్కి ఉద్యోగానికి వచ్చి ఆ మెనీ ట్యాంక్ బండ్లు కానీ ట్యాంక్ బండ్లు కానీ ఈ రకంగా చనిపోతారు. చనిపోవడమే కాకుండా కుటుంబాలు కూడా ఏదైనా సాదా సీదా చిన్న ఉద్యోగాలతో చేద్దాం అనుకుంటే విపరీతంగా పెరిగిపోయిన ధరలు, కిరాయి భారాలు, రకరకాల కారణాలతో అనారోగ్యాలతో హాస్పిటల్ ఖర్చులు పెట్టలేక మూకమ్మడిగా తాళ్ళు కట్టుకొని తాళ్ళు కట్టుకొని చనిపోతున్న స్థితిగతులు ఈరోజు యావత్ భారతదేశానికి ఒక ముఖ చిత్రం, ఒక ఉదాహరణ.
అరే దీనికి సంబంధించిన సమాధ సమాధానం చెప్పడు. వంద రోజుల ధరలు తగ్గిస్తానన్నాడు, దానికి సంబంధించిన సమాధానం లేదు. మొత్తం ఆకాశాన్ని దాటి ఇక్కడికో ఇదైపోయినాయి. చలో వంట గ్యాస్ ధర తగ్గిస్తానని ఆరు వందలు ఇప్పుడు వెయ్యి రూపాయలు పదకొండు పన్నెండు వందల వరకు దొరుకుతూ ఉన్నది. ఆ స్మార్ట్ సిటీలు వంద అన్నారు, అది లేదు. పది లక్షల రూపాయలు ఒక్కొక్కరి అకౌంట్లో డబ్బులు వేపిస్తాం, మొత్తం బ్యాంకుల్లో ఉన్న డబ్బు మొత్తం అక్కడెక్కడైతే స్విస్ బ్యాంకులు ఉన్న టన్నుల కొద్ది బంగారం, ఆ బంగారం అంతా తీసుకొని వస్తానన్నాడు, ఇవి లేవు. వీటికి సమాధానం చెప్పాలా? వీటికి సమాధానం చెప్పి రెండోసారి అబద్ధం ఆడిండు. చాలా పుల్వామా ఘటన వచ్చింది, ఇంకేదో ఘటనలు వచ్చింది, బయటపడ్డాడు. ఇప్పుడు బయటపడడానికి వేరే మార్గం లేదు. తన్నుడు దాంతో తొమ్మిది రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ముక్కు ముఖం పగలడానికి కింద పడిపోయింది. ప్రతిపక్షాలు గెలిచింది. ప్రతిపక్ష ప్రతిపక్షాలు గెలిస్తే సిగ్గు, శరం, లజ్జ, బుద్ధి, జ్ఞానం లేకుండా ఎవరైతే ఓడగొట్టిండ్రో ఓడగొట్టిన వాళ్ళని దగ్గర పోయి వాళ్ళు దేశద్రోహులని, హిందూ ధర్మ వ్యతిరేకులని, సనాతన ధర్మ వ్యతిరేకులని, దేశద్రోహులని, పాకిస్తాన్ ఏజెంట్లని రకరకాల వాళ్ళని ఇది చేసి పోయి వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళని కొనుక్కొని మళ్ళా రాజ్యం వెళుతున్న దుర్మార్గమైన అవినీతికరమైన రాజ్యాంగ వ్యతిరేక ప్రజాస్వామిక పద్ధతులు ఇప్పుడు అట్లా పరిపాలిస్తూ ఉన్నారు. ఆ దక్షిణాది రాష్ట్రంలో దక్షిణాది రాష్ట్రంలో కర్ణాటకలో చేయని పాపాలు లేవు. గాలి జనార్దన్ దగ్గర మొదలు పెడితే ఒక్కొక్కడు ఒక్కొక్కడు మొత్తం బంగారం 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 బంగారం, లెట్రిన్ బంగారం, గోడలు బంగారం, కుర్చీలు బంగారం, ప్లేట్లు బంగారం, కార్లు బంగారం. యడియూరప్ప రేప్ కేసులు ఇరుక్కున్నాడు. అక్కడ ఎమ్మెల్యేలో బిఎఫ్ పార్ల అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే బరిబాత ఆ వీడియోలు చూసుకుంటూ ఉండడము. ఆ రాష్ట్రాన్ని మొత్తం నలభై శాతం ఈ దేశం తాకట్లున్న ఈ దేశం అమెరికన్ సామ్రాజ్యవాదుల దగ్గర ప్రపంచ బ్యాంక్ కూడా తీసుకొచ్చాను. డబ్బులు ఏదన్నా ఉంటే ఆ డబ్బులతో అంతో ఇంత ఏమైనా ఖర్చు పెడదామని ప్రయత్నం చేస్తే అక్కడ భారతీయ జనతా పార్టీ నాయకులు కాంట్రాక్టర్కి ఇచ్చిన తర్వాత కాంట్రాక్టర్ దగ్గర పని స్టార్ట్ చేసలేదు, మన్ను లేదు, పైసలు ఇచ్చలేదు, ఏం లేదు. నలభై శాతం నువ్వు వడ్డీకి మాకు షేర్ ఇస్తేనే, లంచం ఇస్తేనే మేము పనులు చేయించండి అని అక్కడ మొర ఇస్తే కాంట్రాక్ట్ దిక్కుతోచని స్థితిలో ఉరిపెట్టుకొని లాడ్జింగ్లో చచ్చిపోయిన ఘటనలు. ఆ జనాలు మొత్తం వాళ్ళ పాపాలన్నీ బయటపడకుండా హిందూ ముస్లిం ఘర్షణలతోటి చంటిపిల్లలు స్కూల్లో ఆడపిల్లలు ముసుగులు కప్పుకుంటే ముసుగులు కప్పుకోవద్దు, ఆడపిల్లలు పబ్బులలో క్లబ్బులలో బ్యాంకులలో ఎగరాల, హెరై కుక్కాడు గంజాయి మత్తు పదార్థాలతోనే ఎగరాలని వీటికి ద్వారాలు తిరుగుతూ ముస్లింల బిడ్డలు తలకు హిజాబ్ చుట్టుకుంటే దానికి వ్యతిరేకంగా గొడవలు. ఏమి తినాలో వీళ్ళే చెప్పాలట, ఎట్లా బ్రతకాలో వీళ్ళే చెప్పాలట. ఎందుకొరక మీరు పరిపాలిస్తున్నది? వీటికన్నిటికీ సమాధానం లేకుండా కేరళ స్టోరీ.
కేరళ అసెంబ్లీలో ఒక్క సీటు ఉండే, ఆ ఒక్క సీటును కూడా అక్కడ కమ్యూనిస్టులు, వామపక్షవాదులు, విద్యావంతులు తన్నుడుదంతే తన్నుడుదంతే అవతల పడ్డది, ఒక్కడు కూడా గతి లేదు. స్వామి అయ్యప్పని అడ్డు పెట్టుకొని నానా రకాల యాగి చేసి మతోన్మాదాన్ని రెచ్చగొట్టి హిందూ ముస్లింల మధ్యలో ఘర్షణ పూనుకుంటే అక్కడ విద్యావంతులు కేరళ పినరయి విజయ్ అంటాడు, మా దగ్గర పప్పులు నడు, మా దగ్గర నూటికి నూరు రూపాయలు విద్యావంతులు, అదే మా ఆయుధం అన్నారు. విజ్ఞానవంతులు అక్కడ తన్నుడిదంతా అడ్రస్ లేదు. అక్కడ లేనిపోయిన మాయా మంత్రతంత్ర పద్ధతులు మొత్తం డూబు డూబు కథలు సృష్టించి అసలు గుజరాత్ ఈ దేశానికి మోడల్ అంటారు కదా, గుజరాత్లో వేల వేల యాభై వేల మంది యువతలు అడ్రస్ లేకుండా మాయమైపోయినారు. ఎక్కడ పోయినో తెలియదు. ఒళ్ళమ్ముకొని తిరుగుతుండ్రా, ప్రపంచ దేశాలకు పోయినరా, వాళ్ళు ముక్కలు ముక్కలు కోసి పోయిన వాళ్ళ అవయవాలను అమ్ముకుంటున్నారు, అడ్రస్ లేదు అక్కడ. సుప్రీంకోర్టు తిట్టిన తిట్లు తిట్టట్లే, హైకోర్టులలో కన్నులు వాళ్ళు లబ్బదీపం మొత్తుకుంటారు, వాళ్ళకి అక్కడ అతిగతి లేదు. ఆ పాపాలను బయట పెట్టుకోలేని నీచమైన చరిత్రహీనమైన చాతగాని గుజరాత్ ప్రభుత్వం కేరళ మీద లేనిపోయిన మాయమాటలతో సినిమాలు తీసి కర్ణాటకల తన్నుడు దంతే నడుములు ఇరిగి ఆంధ్ర రాష్ట్రంలో పడ్డారు, తెలంగాణ రాష్ట్రంలో. తెలంగాణలో ఏమైంది? తెలంగాణ నిసిగ్గుగా ఆ ఉప ఎన్నికలు ఇక్కడ మునుగోడులో జరుగుతుంటే అమిత్ షానే అమిత్ షాని ఇక్కడ గెలిచిన తర్వాత మొత్తం అందరిని కొనిస్తాను, నలుగురు ఎమ్మెల్యేలను వంద వంద కోట్ల రూపాయలతోని సాధులు సన్యాసగాలను పెట్టుకొని అప్పనంగా ఆ ప్రజాస్వామ్యాన్ని కూల్చాలని ప్రయత్నం చేస్తే వాళ్ళని దొరికింది. దొరికిన తర్వాత తన్నుడు దంతి ఇక్కడ సిపిఎం పార్టీ ఎత్తుగడతోటి కాంగ్రెస్ పార్టీని గెలిపించి బీజేపీ పార్టీని ఓడిస్తే ఇక్కడ ప్రజాస్వామ్యం బతికి బట్టగట్టింది. ముక్కు మూతి మొత్తం పనులన్నీ ఇరిగిపోయి చాతగాని తీరులో ఉండే ఈరోజు ఈరోజు దేశవ్యాప్తంగా ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అదే భారత communist party Marx Marxist comrade Sitaram Yechury నాయకత్వాన్ని సుప్రీంకోర్టు పోయి, సుప్రీంకోర్టు పేదోడు నిలబడే ఎన్నికలు కాదు, పేదోడు నిలబడే ఎన్నికలు కాదు, మధ్యతరగతి కుటుంబాలు నిలబడే ఎన్నికలు కాదు, ప్రజానాయకులు నిలబడే ఎన్నికలు కాదు, మొత్తం డబ్బులు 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 డబ్బులతో అత్యంత ఖరీదైన రీతిలో ఏంది ఇది? ప్రజాస్వామ్యమా లేకపోతే తూకమా? ఓట్లను కొనడం, ఓడిపోయిన వాళ్ళను కొనడం, గెలిచిన వాళ్ళను గెలవడం కొనడం, మాటినకపోతే అరెస్టులు చేయడం. సుప్రీంకోర్టులో తీర్పు చేస్తే, సుప్రీంకోర్టులో కోర్టు వేస్తే, సుప్రీంకోర్టు తీర్పుతోటి స్టేట్ బ్యాంక్ వాళ్ళ దొంగతనాన్ని స్టేట్ బ్యాంకు అధికారులు, భారతీయ జనతా పార్టీ అధికారులు మొత్తం ఈ దేశాన్ని మొత్తం అదాని అంబానీకి అమ్మి పడేస్తూ వాళ్ళ దగ్గర లంచం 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 తీసుకొని మొత్తం ప్రజాస్వామ్యాన్ని కూని చేసే రీతిలో కస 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 పొడుస్తూ సిగ్గు శరం లేని రీతిలో రేపు ఎన్నికలైన తర్వాత ఈ రాజ్యాంగాన్ని తీసేస్తారట, అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చేస్తారట.
యోగి ఆదిత్యనాథ్ అంటుండు. ఈ రీతిలో దుర్మార్గంగా తెగులు తెగుల్లాగా భారత ప్రజాస్వామ్యానికి, సెక్యులరిజానికి, లౌకికవాదానికి, మానవత్వానికి మంట కలిపే రీతిలో, మణిపూర్ను తగలబెట్టినట్లు భారతదేశం తగలబెట్టే రీతిలో దేశం అత్యంత ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటే మోకం లేక, సిగ్గు లేక, శరం లేక ఒక్క కళాకారుడు పాటలు పాడగలుగుతాడా? తెలంగాణ గడ్డ మీదకి వచ్చి భారతీయ జనతా పార్టీ తరఫున వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటం గురించి వ్యతిరేకంగా మాట్లాడగలుగుతాడా? వేదికల మీద ఒకడు ఆటగలుగుతాడా? గజ్జగట్టి తిరగలుగుతాడా? ధూమ్ధామ్ ధూమ్ధామ్తో ఈ ప్రాంతం మొత్తం ప్రగతిశీల ప్రజాతంత్ర ఉద్యమాలతోటి, ఎర్ర జెండా బిడ్డలతోటి నీ ప్రాంతంలో తిరుగుతారా? గతి అతి గతి లేదు. అతి గతి లేకుండా సినిమాలను అడ్డు పెట్టుకొని సినిమాలను అడ్డు పెట్టుకొని ఈరోజు మొత్తం సినిమాలను అడ్డు పెట్టుకొని ఆ చరిత్రను వక్రీకరిస్తూ ప్రజల మైండ్ మొత్తం ఇజేసిస్తూ కొత్త తరం వచ్చింది. ఇప్పుడంతా యువత వచ్చింది. వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాటానికి సంబంధించిన సమాచారం వాళ్ళకి తెలియదు, స్వాతంత్ర పోరాటానికి సంబంధించిన సమాచారం వాళ్ళకి తెలియదు. అది అసలు మొత్తం ఎడ్డెడ్డి గుడ్డి గుడ్డి లార్డ్ మెకాని లార్డ్ మెకాయలు రాసిన విద్యా విధానం అయితే ఏదైతుందో, దుర్మార్గపూరితమైన విషపూరితమైన విద్యా విధానం ఏదైతుందో ఆ విద్యా విధానంతో ఇప్పటికీ హాఫ్ మెంటల్ వాళ్ళతో భారతీయులందరూ మనం ఉండగా విద్యా వ్యవస్థతోటే ఇప్పుడు మతోన్మాదాన్ని వృద్ధి చరిత్రను మొత్తం వక్రీకరిస్తే ఈ రీతిలో చేస్తుంటారు. చూడండి, సినిమాలే సినిమాలే ప్రచారాస్తాలు, బీజేపీ నాయకులు, సంబంధిత వ్యాపారులు ఫండింగ్ విషం చిమ్ముతున్న హిందుత్వ చిత్రాలు, కథ, స్క్రీన్ పే, దర్శకత్వం, యాక్టింగ్ కూడా వారే. ప్రజల మెదడులో విషబీజాలు నాటే ప్రయత్నాలు, లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందే కుయుక్తులు, వివాదాస్పద అంశాలు ముడిసరుగా సినిమాలు. అలాంటి సినిమాలకే బీజేపీ ప్రభుత్వాలు ప్రచారాలు, రాయితీలు. బీజేపీ ప్రాయోజిత వివాదాస్పద చిత్రాలు గత రెండు వేల పంతొమ్మిదిలో లోక్సభ ఎన్నికల ముందు నుంచి ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచే ఈ ట్రెండ్ మరింత ఎక్కువైంది. ఈ చిత్రాల కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, యాక్టింగ్తో పాటు నిధులు సమకూర్చే నిర్మాతలుగా మారుతున్నది బీజేపీ. దాని అనుకూల నాయకులే కావడం గమనార్హం. దేశంలోని అన్ని సమస్యలకు కాంగ్రెస్, లెఫ్ట్ వంటి పార్టీలు వాటి అనుబంధ సంఘాలే కారకులు కాగా విలన్లుగా చూపించి బీజేపీని పరోక్షంగా హీరోగా చిత్రిస్తున్నారు. ఈ వివాదాస్పద చిత్రాలు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ముందే హిందుత్వ, బీజేపీ అనుకూల కథలను ప్రోత్సహించి అనేక హిందీ సినిమాలు విడుదలయ్యాయి. వీటిలో స్వతంత్ర వీర్ సావర్కర్, J N U, Jahangir national university, article మూడు వందల డెబ్బై, my Atal who వంటి ఉన్నాయి. అలాగే ఈ జాబితాలో గతంలో స్థానిక పరిస్థితుల ఆధారంగా నిర్మించిన బెంగాల్ పంతొమ్మిది వందల నలభై ఏడు, రజాకర్, యాక్సిడెంట్ లేదా కాన్స్పిరసీ, గోద్రా వంటి విడుదలని విడుదల కానున్న చిత్రాలు ఉన్నాయి. ఇలాంటి బీజేపీ హిందుత్వ అనుకూల చిత్రాల పరంపర రెండు వేల పంతొమ్మిదికి ముందు నుంచే ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు నాటికి అధికమైందని విశ్లేషకులు గుర్తు చేస్తున్నారు. జేఎన్యూ, జహాంగీర్ నేషనల్ యూనివర్సిటీ ఈ చిత్ర లెఫ్టింగ్ స్టూడెంట్ పాలిటిక్స్ను విమర్శిస్తూ రూపొందించారు. టైటిల్ ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ జేఎన్యూని పరోక్షంగా సూచిస్తుంది. ఈ చిత్రాన్ని మహాకాల్ మూవీస్ ప్రైవేట్ లిమిటెడ్ నిర్మించింది. కంపెనీ ఈ కంపెనీ డైరెక్టర్లు విష్ణు తాంతియా ఒకరు. ఆయన రాష్ట్రంలో బీజేపీతో పొత్తులో ఉన్న హర్యానా రాజకీయ నాయకుడు. గోపాల్ కందగా ప్రసిద్ధి చెందిన గోపాల్ గోయల్ వ్యాపార సహచరుడు. భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన జేఎన్యూలో భారతదేశ సంస్కృతి సమగ్రత కోసం నిలబడే కాషాయ అనుకూల రైట్ వింగ్ ఏఐవిపి పరోక్షంగా ఏబీవీపీకి లెఫ్ట్ వింగ్ ఎస్ఎఫ్ఐ ఏఎస్ఎఫ్కు జాతీయ వ్యతిరేక ఎజెండా మధ్య పోరాటంగా ఈ చిత్రంలో చూపించారు. ఈ సినిమా విడుదల తేదీని వాయిదా వేసినట్లు సమాచారం. స్వతంత్ర వీర్ సావర్కర్ కరుగట్టిన హిందుత్వ సిద్ధాంతకర్త వినాయక్ దామోదర్ సావర్కర్పై రూపొందించిన ఈ బయోపిక్ రణదీప్ కూడా హుడా దర్శకత్వం వహించారు. అతను టైటిల్ పాత్రను కూడా పోషించాడు. ఇది రెండు వేల ఇరవై రెండు మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగున థియేటర్లో విడుదలైంది. ఈ చిత్ర నిర్మాతలు ఒకరు ఆనంద్ పండిట్. ఆయన ముప్పై ఏళ్ళకు పైగా బీజేపీ సభ్యుడిగా ఉన్నారు. ఒక ప్రముఖ వార్తా కథనం ప్రకారం ఇతను మహారాష్ట్రలో బీజేపీ కోశాధికారి. వివేక్ ఒబెరాయ్ నటించిన పీఎం నరేంద్ర మోడీ బయోపిక్ కూడా పండిట్ నిర్మాత. ఈ చిత్రం కూడా రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికలకు ముందు విడుదల కావటం గమనార్హం. పండిట్ మోడీకి సన్నిహితుడు అని కూడా తెలుస్తుంది. రెండు వేల రెండు వేల పదమూడులో ఫేమా ఉల్లంఘన కేసుకు సంబంధించి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ పండిట్ను విచారిస్తుంది. International consortium of investigation journalist విడుదల చేసిన అఫ్షోర్ ఖాతాదారుల డేటా బేస్లో ఇతని పేరు కూడా ఉన్నది. My Atal who పండిట్తో పాటు పీఎం మోడీ, సావర్కర్ బయోపిక్లు నిర్మించిన వ్యక్తుల్లో ఒకరు సందీప్ సింగ్. పంకజ్ త్రిపాఠి నటించిన మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ఇటీవల నిర్మించిన my Atal who నిర్మాతలు కూడా అతను ఒకడు. సందీప్ సింగ్ బీజేపీతో సంబంధాలున్నాయని ఆప్ గతంలో ఆరోపించింది. రెండు వేల ఇరవైలో సందీప్ సింగ్ మాదక ద్రవ్యాల ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పుడు బీజేపీకి యాభై మూడు కాల్స్ చేశాడని కాంగ్రెస్లో ఆరోపించింది. చూడండి చూడండి, భారత్ మాతకి జయనటులారా, దేశభక్తులారా, మీ నటులు మీ నాయకులు ఆ పురంధేశ్వరి దగ్గర మొదలు పెడితే సినిమాలలో ఆ నటించే నటుల దాకా, బీజేపీ నాయకుల దాకా దమ్మర దమ్ దమ్మర దమ్ గంజాయి. మార్వాడలను చూడండి, బీజేపీ వాళ్ళని మార్వాడలను చూడండి, గుట్కాలే కాదు దాంట్లో ఉండేది, నల్ల మందు, హెరైన్ హెరై కుక్కాడ్ మార్పిన్ తయారు నల్ల మందు రాజస్థాన్ మొత్తం మొత్తం జోగుతుంది. పంజాబ్ మొత్తం, రాజస్థాన్, పంజాబ్, గుజరాత్ మొత్తం మత్తులో జోగుతుంది. వీళ్ళ దేశభక్తులు, వీళ్ళ దేశాన్ని పరిపాలించేది. మాదక ద్రవ్యాలతోటి దేశాన్ని మొత్తం మారోడలకు అమ్ముతూ, మారోడలతో సినిమాలు తీస్తూ, మనకు బుద్ధి జ్ఞానం ఉండాలి అసలు. మనం మనకు బుద్ధి జ్ఞానం ఉండాలా? దక్షిణాది రూ దక్షిణాదికి సంబంధించిన ఆస్తులు పాత్రలు, మన కష్టార్జితాన్ని, మన రక్తాన్ని, మన చీము నెత్తురుని, మన చెమటని మొత్తం కొల్లగొట్టుకొని వాళ్ళు కమ్మగా తింటూ దేశాన్ని అమ్మేసి అమెరికాకి తాకట్లు పెట్టే తాకట్లు పెట్టి ఉన్న డబ్బును మొత్తం వాడు ఎత్తుకొని పోతుంటే, అదాని అంబాని ఎత్తుకొని పోతుంటే ఈ దొంగలు, నైతిక విలువలు లేని వాళ్ళు, తాగుబోతులు, తిరుగుబోతులు, మర్డర్గాళ్ళు, కిల్లర్గాళ్ళు, రేపిస్టులు, ఒక్క ముసుగు, హిందుత్వ ముసుగు, జాతీయవాద ముసుగుతోటి మనం లట్కున పడిపోతున్నామంటే ఎడిపోతుంది దక్షిణ భారత చైతన్యం అంతా, ఎడిపోతుంది వీర తెలంగాణ విప్లవ సాయుధ పోరాట చైతన్యం అంతా ఎడిపోతుంది. ఏం ఆలోచిస్తుండ్రు? కళ్ళు తెరవరా? కళ్ళు తెరవరా? దేశాన్ని కాపాడరా? హిందూ ముస్లింల మధ్య, క్రైస్తవుల మధ్య ఒకరినొకరు అన్నదమ్ములను పొడుచుకుందామా? జైలుకు పోయి వాళ్ళ సంసారాలను చల్లార్చడానికి, మన సంసారాలు చల్లార్చడానిక మనం పుట్టింది? ఈ ప్రకృతి మనకు ప్రసాదించిన ఈ జీవితాన్ని సుఖశాంతులతోని పిల్ల జల్లలతోటి సంసారాన్ని పెంపొందించే రీతిలో వంశోద్ధారకులుగా ఉండకూడదా మనము? ఎవడికి పుట్టిన హిందుత్వ, ఎవడికి పుట్టిన క్రైస్తవం, ఎవడికి పుట్టిన ఇస్లామీ తత్వం? ఎవడు పూజలు వాడు చేయండి, ఎవడు దేవుడు వాడు మొక్కండి, అందరం అన్నదమ్ముల్లా కలుసుకుందాం. జాతీయ భావం, జాతీయ భావం, జాతీయ భావం. మానవుడు ప్రపంచ పౌరుడు, మానవుడు ప్రపంచ పౌరుడు. ప్రతి భారత విద్యార్థి ఇక్కడ వాడికి ఒక డ్రీమ్ ఉంటుంది. దేశంలో భద్రత లేదు, దేశంలో ఉద్యోగం లేదు, అమెరికాకు పోవాలా, కెనడాకు పోవాలా, ఆస్ట్రేలియాకు పోవాలా, ఇతర ప్రాంతాలకు పోవాలనుకుంటుండు కదా. నీ పిల్లలు నీ పిల్లలు ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ల పిల్లలు ఇతర దేశాల్లో బ్రతకొచ్చు. ఇతర దేశాల్లో మనం చర్చిల్లో ఉన్న ప్రాంతంలో మసీదులు, మందిరాలు కట్టుకోవచ్చు, ప్రార్థనలు కట్టుకోవచ్చు, చేసుకోవచ్చు, సాయిబాబాను అక్కడ పూజించుకోవచ్చు, అన్ని రకాలు చేయొచ్చు. భారతదేశం మాత్రం మనం మడిగట్టుకొని ఉండాలా? ఎవడు చెప్పినా లెక్కలేదు. ప్రపంచం మారుతుంటే మనం మారాలా, అభివృద్ధిలో మారాలా, అవకాశాలతో మారాలా, సుఖశాంతులతో బ్రతకాలా, శాంతి సామరస్యంతో బ్రతకాలా. ఇది కాదా ఈ భావం కదా చెప్పాల్సింది సినిమాల్లో, ఈ భావం కదా చెప్పేది కళాకారుడు. కళ కళ కోసం కాదు, కాసు కోసం కాదు, ప్రజల కోసం అనే నినాదం ప్రజానాట్యం కళాకారులు చెప్తున్న విషయం. ఒకవైపు ప్రజా కళాకారులతోటి మొత్తం క్షేత్రస్థాయిలో వాళ్ళ కష్టాలకు, సుఖాలకు, నష్టాలకు మొత్తం వాళ్ళకు అండగా నిండగా ఒకవైపు ఉండి, ఇవే బలహీనంగా ఉంటే సినిమాలు మొత్తం సెక్స్ హింసలతోటి సెక్స్ హింసలతోటి భ్రష్టు పట్టిస్తుంటే అమెరికన్ సామ్రాజ్య విష సంస్కృతితోటి, నూతన ఆర్థిక విధానాలతోటి మొత్తం పెట్టగిపోయి జరుగుతుంటే మళ్ళీ ఇప్పుడు మతోన్మాదంతో మతోన్మాదంతో భారతదేశంలో హిందుత్వ భారతీయ జనతా పార్టీ తరపున వచ్చిన ఈ ప్రమాదాన్ని గమనించండి సినీ ప్రేక్షకులారా.
రజాకర్ హిందీ, కన్నడ, మలయాళ భాషల్లోకి డబ్ అయిన Telugu cinema Razakar the silent genocide of Hyderabad సమ సమరవీర్ క్రియేషన్ పథకంపై గూడు నారాయణ రెడ్డి నిర్మించారు. నారాయణ రెడ్డి తెలంగాణలో బీజేపీ కార్యనిర్వాహక కమిటీలో భాగం. అతను రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో భువనగిరి అసెంబ్లీ నియోజకవర్గం నుండి పార్టీ అభ్యర్థి కేవలం తొమ్మిది వందల ఇరవై ఓట్లు మాత్రమే సాధించి డిపాజిట్ కోల్పోయారు. ప్రమాదం లేదా కుట్ర? గోద్రా గుజరాత్లో రెండు వేల రెండు గోద్రా రైలు మారణహోమంపై రెండు సినిమాలు రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల ముందు కావాల్సి ఉంది. విక్రాంత్ మాసే నటించిన the Sabarmati రిపోర్టును ఏక్తా కపూర్ బాలాజీ ఫిల్మ్ నిర్మిస్తుండగా ఓం త్రినేత్ర ప్రొడక్షన్ ఆర్ట్ వర్క్ స్టూడియోస్ నిర్మించిన చిత్రం యాక్సిడెంట్ are conspiracy Godhra. ఇందులో రణధీర్ రణవీర్ షోర్ షోరే మనోజ్ జోషి, హిత్ కనోడియా నటించారు. గుజరాతీ నటుడు కనోడియా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు గుజరాత్లోని ఇదార్ నియోజకవర్గం నుంచి బీజేపీ ఎమ్మెల్యే కూడా ఉన్నారు. ఇతని తండ్రి నరేష్ కనోడియా కూడా బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇతని మామ మహేష్ కనోడియా బీజేపీ ఎంపీగా ఉన్నారు. అనేక హిందీ, గుజరాతీ సినిమాల్లో కూడా నటించిన మనోజ్ జోషి బీజేపీ ప్రచార ప్రకటనలు కూడా కనిపించారు. గోద్రా సినిమా నిర్మాత బీజే పురోహిత్ కూడా బీజేపీ మద్దతుదారే కావడం గమనార్హం. సిగ్గు సరే లేదు, అసలు సిగ్గు సరే లేదు. గోద్రా ఇన్సిడెంట్ అప్పుడు నరేంద్ర మోడీని నరహంతకుడు, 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 నరహంతకుడని అనని పేపర్ ఉన్నదా? అనని టీవీ ఉన్నదా? అనని దేశం ఉన్నదా? అమెరికా కూడా రానియకుండా అడ్డుపడ్డా మొత్తం క్రైమ్, ఇండియా మొత్తం క్రైమ్ అయిపోయింది. క్రైమ్ మొత్తం హింస, నేరస్తులమయమైపోయింది. నేరస్తులమయం ఉండడం వల్ల మనకేం అర్థం కావట్లే. దొంగే దొంగ, దొంగే దొంగగా మొత్తం దొరలాగా పరిపాలిస్తుంటే అర్థం కావట్లే. ఆ సినిమాలు కూడా ఆ సినిమాలు కూడా బుద్ధి జ్ఞానం లేకుండా మళ్ళీ దేశభక్తియుతంగా సినిమాలు తీయడము, వాళ్ళు స్వతంత్ర వీరులుగా ఈ దేశ ఉన్నతమైన ఆ మార్గదర్శకులు ఐకాన్గా చూపెట్టడమా? ఇదా చూపెట్టడం? ఇదా మనం నే భవిష్యత్ తరాలుగా నేర్పియాల్సింది? బెంగాల్ పంతొమ్మిది వందల నలభై ఏడు విభజన సమయంలో బెంగాల్లో జరిగిన హింసాకాండపై ఈ సినిమా తెరకెక్కింది. హింసాకాండకు రెండు వైపులా జరిగినప్పటికీ హిందువులపై, ముస్లింలపై దురాఘాతాలపై ప్రధానంగా దృష్టి సారించినట్టు ఈ సినిమా సినిమా నిర్మించారని విమర్శకులు అంటున్నారు. గత నెల ఇరవై తొమ్మిదిన ఈ చిత్రం విడుదలైంది. ఆశా ఆకాశదిత్య లామా దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని కామ్ ఫీడ్ ప్రొడక్షన్ నిర్మించింది. లామా భారతీయ చిత్ర సాధన బీసీఎస్ అనే సంస్థకు జాయింట్ సెక్రటరీగా ఉన్నారు. పంతొమ్మిది రెండు వేల పదహారులో ఏర్పడిన సంస్థ ఆర్ఎస్ఎస్కు అనుబంధంగా ఉన్నది. ప్రముఖ హిందుత్వ సిద్ధాంతకర్త పేరుగాంచిన బీకే కుత్తుల్యా ఈ సంస్థకు చైర్మన్గా ఉన్నారు. బీసీఎస్ సలహా మండలిలో సుభాష్ గయ్, హేమమాలిని మధుర్ భండార్కర్, వివేక్ అగ్నిహోత్రి, ప్రియదర్శన్ వంటి వారు ఉన్నారు.
చూడండి ఎంత దుర్మార్గం. సినిమాలు ప్రమోట్ చేయడంలో బీజేపీ బీజేపీ సినిమాలు ప్రమోట్ చేయడంలోనూ బీజేపీ ఆర్ఎస్తో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా చురుగ్గా పాల్గొన్నారు. బీజేపీ ప్రభుత్వ మద్దతుతో పన్ను మినహాయింపులు, ఉచిత స్క్రీనింగ్లు, సోషల్ మీడియా ప్రమోషన్లు వంటి ప్రమోషన్లు స్ట్రాటజీని వీరు పాటించారు. గత నెల పదమూడున ఏబీవీపీ అనుబంధ సంస్థ Rashtriya Kala Manch Jawaharlal Nehru university convention centre దర్శకుడు సుదీప్తో సేన్ బస్తర్ the Naxal story ప్రదర్శన నిర్వహించింది. ఈ కార్యక్రమంలో నటి ఆదా శర్మ పాల్గొన్నారు. వీరిద్దరు గతంలో the Kerala story చిత్రంలో పనిచేశారు. ఈ చిత్రం గత ఏడాది విడుదలైంది. కేరళ రాష్ట్రంలో ఇస్లామోఫోబియా టార్గెట్గా దీన్ని రూపొందించారు. ఆ సమయంలో కేరళ స్టోరీ సినిమా చట్టపరమైన ఇబ్బందులు ఎదుర్కొన్నది. ఏబీవీపీ మార్చి కూడా బీజేపీ కార్యకర్తలు ఊరి the surgical strike cinema ప్రత్యేక ప్రదర్శన నిర్వహించారు. ఈ ఏడాది లోక్సభ ఎన్నికల ముందు ఉరి విడుదలైంది. ఈ రెండు చిత్రాలకు ఆదిత్య ధర్ అనే వ్యక్తి నిర్మాత. రెండు వేల ఇరవై నాలుగు my Atal who Maharashtra రాష్ట్ర అసెంబ్లీలో ప్రదర్శించబడింది. మహారాష్ట్ర బీజేపీ నేత నిరంజన్ వసంత్ దావకేరే ఈ సినిమాను ఉచిత ప్రదర్శన ఏర్పాటు చేశారు. ఎవరండి బీజేపీలో మహారాష్ట్రలో? అక్కడ శివసేన తన్ని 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 తరిమి అవతల పడేస్తే వాళ్ళందరినీ గోవాకు తీసుకుపోయి బట్టలేని ఆ జాన బెత్తడి బెత్తడి గుడ్డల్లా అండర్వేర్లతోటి, బెత్తడి బెత్తడి గుడ్డల్లా బ్రాలతోటి ఉన్న ఆడోళ్ళతోటి చెంగర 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 ఎగిరి బాగా పిక్కటంగా తాగి కింటాల కొద్ది డబ్బులు ఆ పెండ్ల పిల్లలకు ఇప్పించేసి వాళ్ళు బీజేపీలకు మారింది. శివసేన చూడండి, శివసేన కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ దేశభక్తులుగా మారి వాళ్ళు వీళ్ళు చేసిన సినిమాలండి, వీళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న పాలకులు. త్రిపురలో ముఖ్యమంత్రి మాణిక్ సాహో సోదరుడు రటా సాహో లాంటి అలాంటి స్క్రీనింగ్ మరొకటి నిర్వహించారు. బీజేపీ కార్యకర్తలు భారీగా ప్రచారం చేసిన మరో చిత్రం రజాకార్ తెలంగాణలో ప్రజలు సినిమాను చూడాలని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ విజ్ఞప్తి చేస్తూ వినోద పన్ను మినహాయించాలని రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డిని కోరారు. పలువురు బీజేపీ నేతలు ఈ సినిమాను ప్రదర్శన నిర్వహించారు. బెంగాల్లో పంతొమ్మిది వందల నలభై ఏడు చిత్రానికి బీజేపీ కంటే ఆర్ఎస్తో సంబంధం ఉన్న వ్యక్తులే ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతకర్త Ratan Sharda, R S S Delhi media incharge Rajiv Tuli ఇద్దరు సినిమా ప్రమోట్ చేస్తూ ఎక్స్లో ఎక్స్లో పోస్ట్ చేశారు. కాగా పైన చర్చించిన చిత్రాల్లో బస్తర్, my, Atal who, సావర్కర్తో పాటు అత్యధిక చిత్రాలు ఘోరంగా విఫలమయ్యాయని సినీ విమర్శకులు అంటున్నారు. ఏం చేస్తారు జనాలకి వాస్తవాలు చెప్తుంటే థు బోకాను చరిత్రలో ఆ మొత్తం ఆ పందిని నంది నందిని పందిని చూపెడితే ఎవడు ఒప్పుకుంటాడా, ఎవడు చూస్తాడు? అయినా అయినా డూపు కథలతోటి, డూప్ మ్యూజిక్లతోటి, డిజిటల్ మీడియాతోటి, ఓ మా అదిరిపోయే సంగీతంతో భ్రమలతోటి ఉన్నారు ఉన్నారు కానీ జనాల్లారా అసలు విషయాలు తెలుసుకోండి, అసలు విషయాలు తెలుసుకోండి. వీళ్ళ మాయమాటలు వీళ్ళ ఒకటే గుర్తుపెట్టుకోండి, భారతీయ జనతా పార్టీ తరపున నిలబడ్డ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వాళ్ళ ఇళ్ళలోకి పోండి, వాళ్ళ ఇళ్ళలో పోండి, మినిస్టర్లు ఇళ్ళలో పోండి, మారువాడోళ్ళ ఇళ్ళలో పోండి, ఆదాని అంబానీ ఇల్లు మొత్తం గూగుల్లో చూడండి. వాళ్ళ దేశభక్తి కదా, దేశభక్తి భక్తు భక్తులు కదా. మీ కుటుంబంలో మీరు చూడండి, మీకు ఉద్యోగాలు ఉన్నాయా? ఉద్యోగాలు ఉన్నాయా? హాస్పిటల్ మీకు ఉచిత వైద్యం ఉన్నదా? ఉచిత విద్య మీ పిల్లలకు ఉన్నదా? ధరలు ఏ రీతిలో పెరిగిపోతున్నాయి? గ్యాస్ ధర ఎట్లున్నది? సరుకుల ధర ఎట్లున్నది? మీ బ్యాంక్ బ్యాలెన్స్లు ఎంత ఉన్నాయి? కార్యకర్తలారా, వారిచ్చే నోట్లు, వారిచ్చే ఆ ఒక పూట బిర్యానీ ప్యాకెట్లు, వాళ్ళిచ్చే బ్రాంది సీసాలు, బీరు బాటలు కాదు, అది శాశ్వతం కాదు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేలు నేను డేగుతారా? మినిస్టర్లు నేను డేగుతారా? పోలీసు వాళ్ళు దగ్గర రానిస్తారా? నీ చుట్టూ చెంచాగాళ్ళు మొత్తం తిరుగుటోళ్ళంతా నీకు కష్టం వస్తే, నీకు కాయ కష్టం వస్తే, నువ్వు హాస్పిటల్ పాలైతే, నీ పిల్లలు ఫీజులు కట్టే టైం అప్పుడు కానీ, సరుకులు కొనేటప్పుడు కానీ, నీ భార్య కొట్టుకుపోయేటప్పుడు కానీ, నేనున్నా కొట్లలో రేట్లు ఎందుకు ఇంత ఇంత ఉన్నాయని అడుగుతాడు వాడని ఉన్నాడా? ఉద్యోగం ఇవ్వకపోతే నీకు ఉద్యోగం నేను ఇప్పిస్తానని నువ్వు వెంబడబడి ఉద్యోగం ఇప్పించేటోడు ఉన్నాడా? ఇచ్చే ఉద్యోగంలో ఇచ్చే ఉద్యోగంలో ప్రతి ఉద్యోగికి కనీసం ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఉండాలా? ఆ జీతం ఉంటుందా? సెక్యూరిటీ గార్డులో ఉంటుందా? ప్రైవేట్ ఉద్యోగాలలో ఉంటున్నాయా? సుప్రీంకోర్టుని అమలు పరుస్తున్నారా? వీటిని కంపేర్ చేయండి. నిత్య జీవితంలో వీటిని కంపేర్ చేయండి. వీళ్ళు దీంట్లో టోటల్ ఫెయిల్. ఎందుకంటే దేశ సంపద మొత్తం మొత్తం అదాని అంబానికి ఇచ్చేస్తారు, దాంట్లో లంచం తీసుకుంటారు, మాయ మాటలతో మనకు డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు, ఇట్లా సినిమాలు ఖర్చు పెడతా ఉన్నారు. నష్టాలు వచ్చేటి నష్టాలు వస్తున్నాయి, లాభాలు వచ్చేటి లాభాలు వస్తున్నాయి. మనం మాత్రం ఎక్కడ చిప్ప ఎనుగుల్నే అన్నట్టు మన బతుకులు ఉన్నాడు ఉన్నంత పద్ధతులు వెళ్ళిపోతూ ఉన్నాడు. పేదోడు మరింత పేరు పేద పేదోడుగా మారుతున్నాడు. ఈ విషయాన్ని గమనించనన్ని రోజులు ఆత్మ విమర్శ. అరే అయ్యలారా, మీకు ఆ జ్ఞానం లేకున్నా మీ భార్య పిల్లలన్నా వాళ్ళని అడగండి, స్కూల్ ఫీజు అడిగే పిల్లలని అడగండి, కరెంటు బిల్లులు కట్టేటోళ్ళని అడగండి, భార్య పిల్లల్ని అడగండి, వాళ్ళన్నా చెప్పరా? తల్లిదండ్రులు చెప్పరా? మారరా? మారాల. మన కోసం, మన దేశం కోసం, మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, భవిష్యత్ తరాల కోసం మనం మారకపోతే ప్రపంచం మొత్తం ఒకవైపు మారుతూ పోతుంటే, ప్రపంచం మొత్తం చైనా చైనా వంద సంవత్సరాలు అభివృద్ధి చెంది ఉన్నది, చీకు చెంత లేకుండా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఉన్నాయి, ప్రతి ఒక్కరికే చేసుకునేందుకు కుటీర పరిశ్రమలు ఉన్నాయి, ఏం చీకు చీకు లేకుండా ఒక్కొక్కరు కోటీశ్వర్లు కోటీశ్వర్లు అయి మొత్తం జీవితాన్ని అత్యంత వైభవపూరితంగా ఆధునికంగా బ్రతుకుతుంటే మనం ఎందుకు ఇంకా మతం మసబా మసబారిన మతంతో కుళ్ళిన కుల కుచ్చలాటలతో మనం ఒకరినొకరు చంపుకోవడం అవసరమా? ఇంటి ప్రక్కలు, ఇంటి ముందు, ఇంటి వెనుకలున్న హిందూ ముస్లింల మధ్య మనం ద్వేషాన్ని పెట్టుకోవడం అవసరమా? ఇది ఆలోచించండి.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.